దేవుని యొక్క మహాకృప వలన ఈ క్లిష్ట పరిస్థితులలో, ఈ సమయంలో విశ్వాసమును గురించి మనం ధ్యానం చేస్తున్నాము. ఇంతవరకు మూడు అంశాల గురించి మనం ధ్యానించినాము గడిచిన దినాల్లో. మొదటిగా విశ్వాసమునకు పునాది క్రీస్తే. Christ is the foundation of faith. రెండవదిగా మనం రెండవ రోజు నేర్చుకున్నాము, అదేమనగా విశ్వాసమునకు విరోధులు. మొదటి విరోధి వేటకాని ఉరి, అనగా సైతాను. సైతాను క్రియలు, సైతాను యొక్క చర్యలు, సైతాను యొక్క పని. రెండవది విశ్వ విశ్వాసమునకు విరోధి ఎవరంటే నాశనము చేయు తెగులు. ఈ తెగులు మరొక మాట మనం అనుభవిస్తున్నటువంటి కరోనా గురించి చెప్పాలంటే ఇది నాశనకరమైన తెగులు. అనేక మంది నాశనమైపోతున్నారు. బైబిల్లో రాయబడిన ప్రకారము వారు ఎగిరిపోవుదురని రాయబడింది. ఒక దినములో కొన్ని వేల మంది మరణిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో మనము ప్రభునందు స్థిరమైన విశ్వాసం ఉండాలి. ప్రభు ఇచ్చే వాగ్దానం ఏమనగా, ఏ అపాయమేమి నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఆ నమ్మకము, ఆ విశ్వాసం కలిగి మనం జీవించాలి. కాబట్టి ప్రత్యేకంగా ఈ క్లిష్ట పరిస్థితులలో మనం అందరం కూడా ఈ విశ్వాసం గురించి నేర్చుకునవలసిన వారమై ఉంటున్నాం. ఈరోజు మనము ధ్యానించవలసిన విషయం ఏమనగా విశ్వాసమునకు స్నేహితులు. స్నేహితులు ఎవరు? ఆ స్నేహితులు ఏం చేస్తారు? తొంభై ఒకటవ కీర్తన పదకొండు పన్నెండు వచనాల్లో ఈ రీతిగా రాయబడి ఉంది. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
ఈ వచనంలో మనం గమనించవలసింది ఏమనగా, విశ్వాసమునకు స్నేహితులు ఎవరంటే దేవదూతలు. ఈ దినంలో చాలా మంది బోధకులు సైతాను గురించి, సైతాను కార్యములు, సైతాను శక్తి గురించి బోధిస్తుంటే అనేక మందిని భయపెడుతున్నారు. కానీ దేవదూతలు ఉన్నాయి. సైతాను చేతిలో నుండి మనం రక్షించి, సైతాను ఓడించి మనకు విజయం ఇచ్చేటువంటి దేవదూతలను ప్రభు మనకు ఏర్పాటు చేశాడు. సైతాన్ల కన్నా దేవదూతలు ఎక్కువ ఉన్నాయి. మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన అంశములను మన ప్రభు దేవదూతలకు అప్పగిస్తే దేవదూతలు ఆ పని నెరవేర్చినట్లుగా మనం బైబిల్లో అనేక విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, ఎవరా దేవదూతలు? దేవుని వాక్యంలో రాబడిన మాట ఏమనగా, దేవుణ్ణి ఆరాధించేటువంటి దేవదూతలు. దేవదూతలు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తుంటారు. బైబిల్లో రాబడినటువంటి సత్యాలు అనేక విషయాలు ఉన్నాయి, కానీ నేను రెండు మాత్రమే చెప్తాను. ఒకటి, ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవదూతలు ఎల్లప్పుడూ ప్రభువును ఆరాధిస్తుంటారు. నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు, పరలోక సైన్య సమూహం అంతా అనగా దేవదూతలు ప్రభువును ఎల్లప్పుడూ కూడా ఆరాధిస్తుంటారు. కాబట్టి పరలోక రాజ్యంలో మనము ఒక విశ్వాసి ఏం చేస్తారనగా దేవదూతలతో కలిసి ప్రభువును సింహాసనం ఎదుట ఆరాధించెదరు. ఈ సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాల. మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూచినప్పుడు, ఆయన సైతాను చేత శోధించబడుచు అరణ్యములో నలభై దినములు నలభై దినములు అడవి మృగములతో కూడా నుండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి. పరిచర్య చేసేటువంటి దేవదూతలు. మూడవది, దేవుని చిత్తమును నెరవేర్చుటకు సహకరించేటువంటి దేవదూతలు. కీర్తనలు నూట నాలుగవ కీర్తన నాలుగవ వచనములో వాయువులను తనకు దేవదూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. బైబిల్లో ఈ దేవుని దూతలు దేవుని చిత్తమును నెరవేర్చుటకు సహకరించేటువంటి దేవదూతలు. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనములో రాయబడినటువంటి మాట ఏమనగా, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును. కాబట్టి ఎవరైతే భయభక్తి కలిగి ఉంటున్నారో వారి చుట్టూ దేవదూతలు ఆవరించి కాపాడునని దేవుని వాక్యములో రాయబడింది. ఆరాధించే దేవదూతలు, పరిచర్య చేసే దేవదూతలు, దేవుని చిత్తమును నెరవేర్చుటకు సహకరించే దేవుని దూతలు హృదయమందు యెహోవా యందు భయభక్తులు కల వారిని దేవదూతలు చుట్టూ ఉండి కాపాడుతాయి. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. పరిచర్య చేసేటువంటి దేవదూతలు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, వీరందరూ రక్షణయను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడినటువంటి సేవకులైన ఆత్మలు కారా? దేవుని వాక్యములో క్లియర్గా వివరించబడింది. దేవదూతలనగా పంపబడినటువంటి సేవకులు. They are the God's representatives. రెండవది పంపబడినటువంటి ఆత్మలు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవదూతలు దర్శనము ద్వారా మరియతో, యోసేపుతో, అనేకులతో, అనేక మందితో దేవదూతలు మాట్లాడినట్లుగా మనం దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మరియతో మాట్లాడిన మాటలు గాబ్రియేలు దూత, అమ్మా, నీ గర్భములో పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరించెదవు, యేసు నీ గర్భములో జన్మిస్తాడు, ఆయనే రాజ్య పరిపాలన చేస్తాడు, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనం చూచినట్లయితే, ఆ దూత యోసేపుతో మాట్లాడిన మాటలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి ఒకటి ఇరవై నాలుగు, యోసేపు నిద్ర మేల్కొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవదూతలు యోసేపు యొక్క అనుమానమును తీర్చినందువలన యోసేపు మరియను భార్యనుగా చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దానియేలును సింహబోన్లో వేసినప్పుడు సింహముల యొక్క నోర్లను దేవదూతలు మూసినాయి. దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపి సింహములను నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. సింహము యొక్క నోళ్లను మూయించినటువంటి మరి దేవదూతలు. కాబట్టి దేవదూతల యొక్క పరిచర్య బైబిల్లో రాయబడి ఉంది. నేను మరలా జ్ఞాపకం చేస్తాను. ఆరాధించే దేవదూతలు, పరిచర్య చేసే దేవదూతలు, దేవుని చిత్తము నెరవేర్చకు సహకరించినటువంటి దేవదూతలు, భయభక్తులు గల వారి చుట్టూ కావలిండి కాపాడినటువంటి దేవదూతలు, పరిచారము చేయుటకు పంపబడినటువంటి సేవకులు ఆత్మలై ఉన్నారు. అనేక మందిని దర్శించినారు. ముఖ్యంగా మనం ధ్యానించినాం, యోసేపును మరియమ్మను దర్శించి అనేక సత్యాలు వారితో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. దేవదూతల యొక్క శక్తి సింహపు నోర్లు కూడా మూయించబడి ఉన్నాయి. కాబట్టి విశ్వాసమునకు మిత్రులు ఎవరనగా దేవదూతలని మనం గ్రహించవలెను. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనములో చూస్తే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఈ దేవదూతల యొక్క నాలుగు రకములైన పరిచర్యలు మాత్రమే ఇక్కడ వివరించబడినాయి. మొట్టమొదటిది క్రీస్తు మార్గములో నడిపించు దేవదూతలు. ఈ లోకములో అనేకమైన మార్గాలు కలవు.
అనేక మార్గాలు పరలోకానికి చేర్చగానే యేసుక్రీస్తు వారు చూపించేటువంటి మార్గము పరమున చేర్చేటువంటి మార్గములు. క్రీస్తు మార్గములను నడిపించుటకు దేవదూతలు సహకరించును. ఈ తొంభై ఒకటో కీర్తన పదకొండవ వచనంలో మరి ఒక మాట ఏమంటే, దేవదూతలు ఎల్లప్పుడూ కావలియుండి కాపాడును. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇదే పన్నెండవ వచనములో, తొంభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనములో, నీ పాదములకు రాయి తగలకుండా భద్రపరిచేటువంటి దేవదూతలు. నాలుగవది, దేవదూతల చేతులు చేతుల మీద ఎత్తి పట్టుకుని పట్టుకొనొచ్చు క్షేమమును కలగజేసేటువంటి దేవదూతలు. కాబట్టి దేవదూతల యొక్క పరిచర్య నాలుగు విషయాలు రాయబడి ఉన్నాయి. క్రీస్తు మార్గములో నడిపించును, ఎల్లప్పుడూ దేవదూతలు కాపాడును, కావలియుండును, పాదములకు రాయిలు తగలకుండా భద్రపరచును, చేతుల మీద ఎత్తి పట్టుకుని క్షేమము కలగజేయును. విశ్వాసమునకు స్నేహితులు ఎవరనగా దేవదూతలు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ దేవదూతలు మన విశ్వాస జీవితమును బలపరచును గాక. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు స్నేహితులు ఎవరనగా దేవదూతలని ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాలమందు మరొకసారి నీ సన్నిధిలో చేరి మేము ప్రార్థిస్తున్నాము నాయన. మా కొరకు నువ్వు దేవదూతలు ఉంచాము నాయన. కోట్లాది కోట్ల దేవదూతలు నాయన. మేము ప్రార్థించినప్పుడు మా ప్రార్థన విన్నపములను నీవు దేవదూతలు అప్పగించినప్పుడు దేవదూతలే ఆ పని నెరవేరుస్తాయి ప్రభువా. అందుకనే నువ్వు వాక్యములో సెలవిచ్చావు నాయన. ప్రార్థన వినే దేవుడవు నాయన, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడవు అంటున్నావు. You are a prayer listening God and you are a prayer answering God. ప్రభువానికి స్తోత్రం చెల్లిస్తున్నావు నాయన. ఈరోజు మీరు మాకు మంచి వాక్యం నేర్పించినావు నాయన. విశ్వాసమునకు స్నేహితులు దేవదూతలని తొంభై ఒకటవ కీర్తనలో చక్కగా వివరించబడింది. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా విశ్వాస జీవితంలో ఈ క్లిష్ట పరిస్థితుల్లో ప్రభు మిమ్మల్ని కాపాడి రక్షించునుగాక. ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమెన్.